అట్లాగే షాద్నగర్ పోలీస్ స్టేషన్లో శ్రీకాంత్ అనేటువంటి ఒక ఎస్ఐ, శ్రీరాములు అనేటువంటి ఒక కానిస్టేబుల్ ఈ వెంకటేష్కి దగ్గర బంధువు. ఇలాంటి మొత్తం పోలీసుల సహకారం, పోలీసులు, ఈ వెంకటేష్ ఎవరైతే ఉన్నారో వెంకటేష్ వాళ్ళ బావమరుదులు, నిందితులు, పోలీసులు కుమ్మక్కై కిడ్నాప్ చేసి హత్య చేసి సజీవ దహనం పెట్రోల్ పోసి తగలబెట్టడం జరిగింది. ఇంతకంటే క్రూరమైనటువంటి, దారుణమైనటువంటి, అమానవీయమైనటువంటి సంఘటన మరొకటి ఉండదు. ఎందుకు ఈ హత్య జరిగింది? రెండు ముఖ్యమైనటువంటి కారణాలు. ఒకటి, మేజర్స్ అయినటువంటి ఇద్దరిని, ఇరవై నాలుగు సంవత్సరాల యువకుడు ఎర్రా చంద్రశేఖర్, పంతొమ్మిది సంవత్సరాల యువతి భవాని, వీరిద్దరికీ పెళ్లి చేసుకునేటువంటి హక్కు ఉంది. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతి, ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన యువకుడు ప్రేమించుకొని పెళ్లి చేసుకోవచ్చు, సహజీవనం చేయొచ్చు అని చెప్పి చట్టం చెబుతున్నది. ఈరోజు పోలీసులు చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు. బాధితులు వచ్చి మాకు రక్షణ కల్పించాలి అని చెప్పేసి కోరితే రానటువంటి వాళ్ళు యువతి తండ్రి వచ్చి మిస్సింగ్ కేసు పెట్టగానే వీళ్ళని టార్చర్ పెట్టడం అనేటువంటి జరిగింది.